హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఈ రోజుల్లో బాక్సాఫీస్ వద్ద సినిమాలు 100 రోజులు ఆడటం అనేది ఒక కలే. Blockbuster Hit చిత్రాలు సైతం నెల రోజుల్లోపే ఓటీటీకి వస్తున్న తరుణంలో మహావతార్ నరసింహ అనే యానిమేషన్ మూవీ థియేటర్లలో ఏకంగా 100 రోజులు ఆడి చరిత్ర సృష్టించింది. ఈ అద్భుతం ఎలా సాధ్యమైందో చూద్దాం. ఒకప్పుడు సినిమాలు అంటే సెంచరీలు కుట్టేవి. హాఫ్ సెంచరీతో మొదలై డబుల్ సెంచరీలు కుట్టిన సినిమాలు కూడా ఉన్నాయి. ఇదేంటి సినిమాల గురించి చెబుతూ క్రికెట్తో పోలుస్తున్నారని మీకనిపిస్తోందా? నేను చెప్పేదాంట్లో వింతేముంది? సెంచరీ అనే పదం అందరికీ తెలిసిందే. క్రికెట్లో 100 రన్స్ చేస్తే సెంచరీ కుట్టినట్లే. మరి సినిమాల్లో సెంచరీ అంటే మామూలు విషయానికి కాదు. అది కూడా ఈ రోజుల్లో కొట్టమనేది ఇక అసాధ్యమే. ఇప్పుడున్న పరిస్థితుల్లో Blockbuster Hit అయినా సినిమా కూడా నెల రోజులు బాక్సాఫీస్ వద్ద ఆడిందంటే గొప్పే. వారం రోజులు దాటిందంటే చాలు, రిలీజైన చిత్రాలు థియేటర్లలో కనిపించడం లేదు. అవి చిన్న, పెద్ద అనే తేడా లేకుండానే కనుమరుగవుతున్నాయి. ఈ రోజుల్లో ఎంత హిట్ సినిమా అయినా కూడా నెల రోజులు బాక్సాఫీస్ వద్ద నిలవడం కూడా గగనమే అన్నట్లుంది పరిస్థితి. ఇటీవల రిలీజైన Kantara Chapter 1 సూపర్ హిట్గా నిలిచినా నెల రోజుల్లోపే ఓటీటీకి వచ్చేసింది. అలాంటి ఈ రోజుల్లో ఒక సినిమా 100 రోజులు ఆడిందంటే మీరు నమ్ముతారా? నమ్మరు కాక నమ్మరు. కానీ ఇప్పుడు తప్పకుండా నమ్మాల్సిందే. అదేంటో మీరు కూడా చదివేయండి. ఈ ఏడాది ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చిన Blockbuster Hit కొట్టిన మూవీ Mahavatar Narasimha. పాన్ ఇండియా రేంజ్లో జులై 25న విడుదలైన ఈ యానిమేషన్ చిత్రం బాక్సాఫీస్ వద్ద అదరగొట్టింది. మొదటి రోజు నుంచి అద్భుతమైన స్పందన రావడంతో అదిరిపోయే కలెక్షన్స్ రాబట్టింది. అంతేకాకుండా రిలీజై 50 రోజులు పూర్తయినా కూడా 200 థియేటర్స్ పైగానే ఈ సినిమాను ప్రదర్శించారు. ఈ చిత్రం ఏకంగా ఇప్పుడు సెంచరీ కుట్టేసింది. ఏకంగా థియేటర్లలో సెంచరీ పూర్తి చేసుకుంది. ఈ రోజుల్లో అసాధ్యం అనుకున్నది సుసాధ్యం చేసింది ఈ యానిమేషన్ మూవీ. ఈ విషయాన్ని Hombale Films సోషల్ మీడియా వేదికగా పంచుకుంది. 100 రోజుల కీర్తి. ఇది ఒక తిరుగులేని గాథ. Mahavatar Narasimha బాక్సాఫీస్ చరిత్రను తిరిగి రాస్తూ గర్జిస్తున్నాడు అంటూ పోస్ట్ చేసింది. ఈ ప్రయాణంలో భాగమైనందుకు ప్రేక్షకులకు కృతజ్ఞతలు అంటూ ట్వీట్ చేసింది. అయితే ఈ రోజుల్లో 100 రోజులు బాక్సాఫీస్ వద్ద నిలిచిందంటే మామూలు విషయానికి కాదు. భారీ చిత్రాలు సైతం నెల రోజులకే కనుమరుగవుతున్న తరుణంలో బాక్సాఫీస్ వద్ద సెంచరీ కొట్టడం నిజంగా అద్భుతమనే చెప్పాలి. కాగా ఈ మూవీని అశ్విన్ కుమార్ దర్శకత్వంలో Hombale Films సమర్పణలో Shilpa Dhawan, Kushal Desai, Chaitanya Desai సంయుక్తంగా తెరకెక్కించారు. మొత్తం మీద మహావతార్ నరసింహ చిత్రం ఈ తరుణంలో 100 రోజులు థియేటర్లలో విజయవంతంగా నడవటం ఒక సంచలనం. భారీ చిత్రాలు సైతం నెల రోజులు కూడా నిలవలేని సమయంలో ఈ యానిమేషన్ మూవీ సాధించిన ఈ విజయం నిజంగా అద్భుతమనే చెప్పాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.